హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను, నా అన్వేషణ అనుకుంటాను. అతను YouTube లో మొత్తం రెవెన్యూ వచ్చేసి ఒక 7 to 8 crores, అంటే 8 నుంచి 9 కోట్ల వరకు సంపాదించాను అని చెప్పాడు. అది కూడా ఓన్లీ YouTube ప్రోగ్రామ్ నుంచి వచ్చిన డబ్బులు మాత్రమే, అంటే స్పాన్సర్షిప్స్ అవన్నీ కాకుండా ఓన్లీ YouTube నుంచి సంపాదించిన డబ్బులు అవి. సో నాకు డౌట్ వచ్చింది, అంటే నిజంగా అంత డబ్బులు అంటే మీరు ఎవరైనా కావచ్చు, YouTube ఆల్రెడీ YouTube లో ఉన్నవాళ్ళు కావచ్చు, లేదంటే YouTube లేదు కానీ మాకు ఇంట్రెస్ట్ ఉంది, ప్యాషన్ ఉంది, YouTube లో జాయిన్ అయ్యి YouTube ఛానల్ క్రియేట్ చేసి కంటెంట్ క్రియేట్ చేసి మనీ ఎర్న్ చేయాలి అనే ప్యాషన్ కానీ, లేదంటే మనీ కోసం కానీ, లేదా సైడ్ ఇన్కమ్ కోసం కానీ చేయాలనుకుంటున్నారు అంటే తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మనం ఏం చేస్తామంటే YouTube లో ఎంత డబ్బులు సంపాదించవచ్చు అంటే సక్సెస్ఫుల్ యూట్యూబర్స్ని అనలైజ్ చేస్తాం. సో వాళ్ళకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత రెవెన్యూ అంటే ఎంత డబ్బులు సంపాదించారు అనేది ఫస్ట్ అనలైజ్ చేస్తాం. ఏ different type of videos viewers అంటే చూసేవాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, అంటే మీరు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ క్రియేట్ చేస్తే మ్యాక్సిమం రీచ్ వస్తుంది, ప్లస్ అందులో నుంచి ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అనేది ఫస్ట్ పాయింట్ మనం డిస్కస్ చేస్తాం. సో నెక్స్ట్ పాయింట్ ఏం డిస్కస్ చేస్తామంటే, ఒకవేళ మీరు మన తెలుగు ఛానల్ కాబట్టి ఇప్పటి వరకు తెలుగులో టాప్ 20 ఛానల్స్లో ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉండి ఎక్కువ వాళ్ళు ఎట్లాంటి వీడియోస్ చేసి అంత రీచ్ అవ్వగలిగారు, మ్యాక్సిమం సబ్స్క్రైబర్స్ అంటే టాప్ 20. సో వాటిని అనలైజ్ చేస్తాం. థర్డ్ స్టెప్ ఏం చేస్తామంటే, ఒకవేళ మీరు కొత్తగా YouTube ఛానల్ పెట్టాలనుకున్నా సరే, లేదంటే ఆల్రెడీ YouTube ఛానల్ ఉంది స్లోగా దాన్ని మ్యాక్సిమం రీచ్ కానీ, లేదంటే సక్సెస్ఫుల్ క్రియేటర్గా క్రియేట్ చేయాలనుకుంటున్న వాళ్ళు కానీ, ప్లస్ మీకోసమే ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు కొత్తగా YouTube ఛానల్ క్రియేట్ చేసి ఎలా చేయాలి, ఏ టైప్ ఆఫ్ కంటెంట్ చేయాలి, అందులో కొన్ని టిప్స్ అంటే టాప్ టిప్స్. సో నేను ఏవైతే టిప్స్ చెప్తానో ఇవి వచ్చేసి నేను ఈ ఛానల్స్ అన్నీ అనలైజ్ చేసిన తర్వాత ఎట్లాంటి కంటెంట్ అండ్ కన్సిస్టెన్సీ అంటే బేసిక్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్, అంటే ఈ టిప్స్ కనుక ఫాలో అయితే మనం కూడా, సో వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేస్తున్నారని కాదు, మనం కూడా రీచ్ అవ్వచ్చు అనే ఈ 3 టాపిక్స్ మీద నేను డిస్కస్ చేస్తాను. సరే, ఇంకా వెయిట్ చేయకుండా వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఏం చేశానంటే, అంటే మొత్తం వరల్డ్ వైడ్లో the best videos, world వైడ్లో the best అంటే హయ్యెస్ట్ వ్యూస్ ఉన్న వీడియోస్ని తీసుకున్నాను. అంటే ఇక్కడ చూడొచ్చు మనము టాప్ 20 వీడియోస్ 12,366 కోట్ల వ్యూస్ వచ్చాయి. అంటే నేను టాప్ 20 వీడియోస్ అన్నీ కలిపి మనకు 12,366 కోట్ల వ్యూస్ వచ్చాయి. అంటే చాలా ఎక్కువ వ్యూస్ ఇది. సో మనమైతే ఫస్ట్ వీడియో చూద్దాం, బేబీ షార్క్ డ్యాన్స్. ఇది వచ్చేసి kids video. So baby shark dance అనేది ఒక కిడ్స్ వీడియో ఇది. సో ఈ వీడియోకి 1600 కోట్ల వ్యూస్ వచ్చాయి. దీనిలో నుంచి ఎస్టిమేటెడ్ రెవెన్యూ వచ్చేసి 275.2 క్రోర్స్ INR rupees వచ్చింది. సో ఇదేంది డైరెక్ట్ ఇన్కమ్. ఇది స్పాన్సర్షిప్ ఒకవేళ వాళ్ళు యూస్ చేస్తుంటే మనకు తెలియదు స్పాన్సర్షిప్ వల్ల ఎంత డబ్బులు వచ్చాయి అనేది. బట్ ఇదైతే ఎస్టిమేటెడ్ 275.2 క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఎర్న్ చేసింది ఇది. చూద్దాం అసలు ఈ వీడియో ఏంటి అనేది జస్ట్ ఒకసారి ఎట్లా చూద్దాం. సో యా, ఈ వీడియో వచ్చేసి ఇది బేబీ షార్క్ do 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 అని వస్తుంది. ఒక 60 minutes video ఉంది. సో దీనికి వచ్చేసి మనం చూడొచ్చు 177 మిలియన్ వ్యూస్. అంటే ఇక్కడ మనం చూసాం కదా 1600 క్రోర్స్ వ్యూస్ వచ్చాయి. ఇంకా కామెంట్స్ అవన్నీ మనం చూడాల్సిన అవసరం లేదు, చాలా ఎక్కువే ఉంటాయి దీనికి. ఓకే, సో ఇది ఇలా మనం వన్ బై వన్ చూసుకుంటూ వెళ్తే అనలైజ్ చేద్దాం క్విక్గా. సో ఇది వచ్చేసి కిడ్స్ వీడియో, ఇది వచ్చేసి music video. So this music video. ఇది వచ్చేసి 150 క్రోర్స్ ఎర్న్ చేసింది, 873 క్రోర్స్ అన్నట్టు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కిడ్స్ వీడియో, 127 అంటే 129 కోట్లు. సో ఇది వచ్చేసి బాత్ సాంగ్, ఇది వచ్చేసి కోకో మిలన్, ఇది కూడా cocoa melon kids video. So ఇది కూడా కిడ్స్ వీడియోనే. సో ఇది చూడొచ్చు మనం 120 కోట్లు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది సాంగ్ అంటే మ్యూజికల్ సాంగ్. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసి మ్యూజికల్ సాంగ్, షేప్ ఆఫ్ మీకు తెలిసే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి phonic song with 2 words, అంటే ఇది కూడా కిడ్స్ వీడియో అనుకుంటున్నాను నేను. యా, ఇది కిడ్స్ వీడియో, 111 కోట్ల జనరేట్ చేసింది revenue and 649 crores view. Next Gangnam Style. So ఈ సాంగ్ గంగ్నమ్ స్టైల్ అనే సాంగ్ ఫస్ట్ టైం నేను 2014లోనో 13లోనో అనుకుంటాను ఫస్ట్ టైం విన్నప్పుడు నేను ఒక 10 టైమ్స్ రిపీట్ చేసి వింటుంటాను నవ్వుకుంటూ మా ఫ్రెండ్స్తో. అంత మంచిగా ఉంటుంది సాంగ్ అది, చూడొచ్చు మీది. 559 క్రోర్స్ వ్యూస్ వచ్చింది అది.
ఇది వచ్చేసి మ్యూజిక్ వీడియో. నెక్స్ట్ మనకి కిడ్స్ వీడియో ఉంది, మళ్ళీ మనకి మ్యూజిక్ వీడియో ఉంది. ఇలా మనం చూసుకుంటూ వెళ్తే only music videos plus kids videos. So ఇవే మనకి మంచిగా వ్యూస్ వచ్చాయి అన్నట్టు. సో ఇక్కడ చూడొచ్చు మనం మోస్ట్ అన్నీ అంటే ఓన్లీ 2 టైప్స్ ఉన్నాయి. టాప్ 20 వీడియోస్ తీసుకుంటే మనము కిడ్స్ కంటెంట్ అంటే కిడ్స్ వీడియోస్ 9 ఉన్నాయి, మ్యూజికల్ వీడియోస్ వచ్చేసి 11 ఉన్నాయి. సో ఈ వ్యూస్ కూడా మనం కంపేర్ చేస్తే మోస్ట్లీ మనకి కిడ్స్ మ్యూజికల్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే బేబీ షార్క్ ఉంది, తర్వాత అయితే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, సో సక్సెస్ఫుల్ క్రియేటర్ అయితే డబ్బులు ఉన్నాయి. సో మనం ఏదో ఒక మన క్రియేటివిటీ యూజ్ చేసి లేదంటే కొంచెం మంచిగా మనం వీడియోస్ అందరికీ నచ్చే వీడియోస్ చేసామంటే డబ్బులు అయితే ఉన్నాయి యూట్యూబ్లో. సో అంటే ఇవన్నీ కౌంట్ చేస్తే ఎంత ఉంటుంది అనేది కూడా చూడొచ్చు మనం. ఈ 275 కోట్లు ఇక్కడ అన్నీ కౌంట్ చేసామంటే సో ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 2-3 వేల కోట్ల వరకు అయితే వెళ్తుంది ఇది. సో 2000 కోట్ల వరకు ప్లస్సే ఉంటుంది. సో అంత రెవెన్యూ అయితే ఉంది. సో ఫస్ట్ పాయింట్ అయితే మనకు క్లియర్ అయిపోయింది. సో YouTube నుంచి అయితే రెవెన్యూ అయితే జనరేట్ చేయొచ్చు, డబ్బులు అయితే మనం సంపాదించవచ్చు. కాకపోతే మనకి ప్రాపర్ ప్లానింగ్, తర్వాత టిప్స్, ఎగ్జిక్యూషన్ ఇవన్నీ ఉండాలి. సో అవి కూడా నెక్స్ట్ పాయింట్ ఏం డిస్కస్ చేద్దాం అనుకున్నా అంటే తెలుగు ఛానల్స్. అంటే ఇప్పుడు మన తెలుగు ఛానల్స్ కూడా ఉన్నాయి కదా. సో ఎవరికి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అందులో నుంచి రెవెన్యూ ఎంత రెవెన్యూ జనరేట్ అయ్యింది అనేది ఎస్టిమేటెడ్ రెవెన్యూ అనేది మనం చూద్దాం ఇప్పుడు. సో ఇది వచ్చేసి మనం స్టార్మా. సో స్టార్మా అనేది మనం ఇక్కడ కొట్టు కూడా చూడొచ్చు యూట్యూబ్లో. జస్ట్ అంటే క్విక్గా చూపించడానికి అది ఏంటి అనేది జస్ట్ ఒకసారి. స్టార్మా అనేది ఇక్కడ 11 పాయింట్ సబ్స్క్రైబర్స్. స్టార్మా అందరికీ తెలిసిందే. తర్వాత దీనికి వచ్చేసి మనకి ఎస్టిమేటెడ్ రెవెన్యూ వచ్చేసి 30 నుంచి 45 కోట్ల రూపాయలు ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య మ్యూజిక్ మనకు తెలిసిందే, పాటలు ఎప్పుడు వింటూనే ఉంటాం మనం. నెక్స్ట్ జీ తెలుగు, తర్వాత ఈటీవీ తెలుగు, తర్వాత V6 news, Lahari music. తర్వాత ఇప్పటి వరకు మనం అనలైజ్ చేసిన వాటిల్లో ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఉన్నాయి, ప్లస్ న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. సో ఇక్కడ వరకు ఇక్కడ కూడా అంతే, సుమన్ టీవీ, తర్వాత Telugu film Nagar, Mango music, Geetha Arts, ABN Telugu. So ఇవన్నీ వచ్చేసి మనకి న్యూస్ ఛానల్స్ లేదా ఎంటర్టైన్మెంటే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ETV plus, Shreyas media, Annapurna studios, film Moji, Prasad tech in Telugu. ఇక్కడ చూడొచ్చు మనం, ఇప్పటివరకు చూడొచ్చు మనం. ఇక్కడి నుంచి మనకి ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు, హర్ష సాయి, తర్వాత BBC news Telugu, Shanmukh Jaswanth. So ఇలా చూడొచ్చు మనం, వీళ్ళ రెవెన్యూ కూడా చూడొచ్చు. ఈ ఛానల్స్కి 8 to 15 crores అని ఉంది. క్విక్గా ఏం చేద్దామంటే, సో ఫస్ట్ కొన్నిటికి రీజన్ ఏంటి అంటే ఇంత సక్సెస్ వచ్చారు కదా వీళ్ళకి, సో రీజన్ ఏమైండొచ్చు అనేది క్విక్గా కొన్ని డిస్కస్ చేద్దాం. సో ఇది వచ్చేసి స్టార్మా వచ్చేసి ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఇది, ఓకేనా. సో హై ప్రొడక్షన్ వాల్యూ అంటే ఒక మంచి కాస్ట్, అంటే మంచిగా చూపించాలి వ్యూవర్స్ కానీ, వాళ్ళు షోస్ అన్నీ మంచిగా ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ ఉండి మంచి వాల్యూస్తో ఉంటాయి. సో అందుకని చెప్పేసి రీజన్ చెప్తున్నారు. నెక్స్ట్ మ్యూజిక్ ఛానల్స్ తెలిసిందే మనకి. తర్వాత ఈ ETV Telugu long standing television brand offering, అంటే వాళ్ళు సీరియల్స్ ఇస్తారు, తర్వాత న్యూస్ ఉంది, అన్నిటికీ కన్సిస్టెంట్గా లాంగ్ అంటే చాలా రోజుల నుంచి వాళ్ళు కన్సిస్టెంట్గా మేనేజ్ చేస్తూ వస్తున్నారు. అందుకే అది ఎంత సక్సెస్ వచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి చూద్దాం. సో ఏంటంటే గ్యాడ్జెట్స్ అంటే కొత్త ఏదన్నా ఇప్పుడు ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ లేదంటే ఏదైనా సరే ఎలక్ట్రానిక్ ఐటమ్ రివ్యూ చెప్తాడు అన్నట్టు. దాంతోపాటుగా ట్యూటోరియల్స్ అంటే ఇప్పుడు అన్ని ట్యూటోరియల్స్ చేస్తాడు, అంటే courses tutorial in Telugu language, local లాంగ్వేజ్లో చెప్పడం. కాకపోతే మన ఇక్కడి నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే ఇంత బడ్జెట్ స్టార్మా పెట్టాలంటే it's a big company, అంత పెద్ద కంపెనీ పెట్టి మనం చేయలేకపోవచ్చు. కానీ సోలోగా అంటే మనం పెద్ద కాస్ట్ ఏం లేకుండా మన దగ్గర ఉన్న ఫోను, మన దగ్గర ఉన్న ఇంటర్నెట్, వీటిని యూజ్ చేసుకొని సింపుల్గా ఎలా స్టార్ట్ చేయొచ్చు అనేది నెక్స్ట్ రీసెర్చ్ చేయాలి. స్టెప్ 1లో మనం ఏం చేయాలంటే రీసెర్చ్ చేయాలి. అంటే రీసెర్చ్ ఎలా చేయాలంటే ఇందాక మనం అనుకున్నట్టు ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఓకేనా. సో అది ఫస్ట్ అయితే మనం అది మీరే మీరు రీసెర్చ్ చేసుకొని, అంటే మీరు కూడా రీసెర్చ్ చేసి ఇందాక మనం చూసాం కదా ఎలాంటి వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువ రెవెన్యూ వస్తుందనేది చూసాం మనం. సో మీరు కూడా రీసెర్చ్ చేసి మీరు ఎలాంటి వీడియోస్ క్రియేట్ చేయగలరు అనేది ఫస్ట్ మీద డిసైడ్ కావాలి. అంటే ఇప్పుడు స్టార్మా తీసుకుంటే మనకి మంచి వీడియోస్ వస్తున్నాయి, కానీ అంత బడ్జెట్ హై లెవెల్లో మనం అయితే స్టార్టింగ్లో చేయలేము కదా. సో ఫ్రీగా ఎలాంటి టైప్ ఆఫ్ కంటెంట్ మనం చేయగలము మీకున్న రీసోర్సెస్తో, అంటే మీ దగ్గర ఉన్న పరికరాలతో, అంటే మీ దగ్గర ఉన్న రీసోర్సెస్తో ఎలాంటి టైప్ ఆఫ్ కంటెంట్ క్రియేట్ చేయగలరు అనేది ఫస్ట్ అయితే మీరు రీసెర్చ్ చేయాలి. అదే ఫస్ట్ పాయింట్.
రీసెర్చ్ చేసిన తర్వాత ఆ రీసెర్చ్లో నుంచి ఎగ్జిక్యూటబుల్ అంటే ఆ రీసెర్చ్లో నుండి ఎలాంటి వీడియోస్ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా మీరు డీటెయిల్డ్గా అంటే వెరీ డీటెయిల్డ్గా రాసుకోవాలి. సో ఇది వచ్చేసి ఫస్ట్ స్టెప్. సో మనకి అంటే ఇప్పుడు ఒక వీడియో అయితే మీరు స్టార్ట్ చేశారు, ఏదో మీ దగ్గర ఉన్న రీసోర్స్తో ఫస్ట్ వీడియో స్టార్ట్ చేశారు, తర్వాత రెండో వీడియో చేశారు, మూడో వీడియో చేశారు. సో ఈ మూడు వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత మీకు వ్యూస్ రావచ్చు, రాకపోవచ్చు. సో రానప్పుడు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే YouTube అల్గారిథం అనేది ఫస్ట్ అయితే మనం కొన్ని వీడియోస్ ఒక 5, 10, 15, 20 ఇలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ వెళ్ళాక YouTube అల్గారిథంకి అర్థమవుతుంది. ఓకే, సో ఈ వీళ్ళు చేసే ఈ ఛానల్ కంటే ఈ ఛానల్ వీడియోస్ వచ్చేసి ఈ టైప్లో ఉన్నాయి. సో మనకి ఈ టైప్ ఆఫ్ ఆడియన్స్కి ఈ వీడియోస్ని పంపించాలి వాళ్ళు చూడడానికి. సో ఈ అల్గారిథం అనేది టైం పడుతుంది. సో మీరు ఫస్ట్ అయితే ఒక 20 నుంచి 30 వీడియోస్ అయితే చేయండి. సో అది కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి తప్పకుండా. వీడియోస్ అయితే ఒక 2 డేస్కి ఒకసారి లేదా 3 డేస్కి ఒకసారి కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తూ ఉండాలి. సో ఇది కన్సిస్టెంట్ అనేది స్టెప్ 2, పక్కా చేయాల్సిన పని ఇది. సో మూడో స్టెప్ అంటే మూడో స్టెప్ అనుకున్నాం కానీ టిప్ అనుకుందాం. సో మూడో టిప్ ఏమంటే క్వాలిటీ కంటెంట్. నేను ఫస్ట్ వీడియో చేశాను. సో నా ఛానల్లో కూడా చూడొచ్చు మీరు. ఫస్ట్ వీడియో క్వాలిటీ చూడండి, సెకండ్ వీడియో క్వాలిటీ చూడండి. సో వీడియోకి క్వాలిటీ అనేది మనం ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ దాన్ని క్వాలిటీ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి థర్డ్ టిప్, కంపల్సరీ చేయాల్సిన టిప్ ఇది. సో నెక్స్ట్ ఫోర్త్ టిప్ ఏమంటే ఓకే, సో ఇప్పుడు మీరు ఒక 10 వీడియోలు చేశారు లేదా ఒక 20, 30 వీడియోస్ చేశారు. 30 వీడియోస్ చేసిన తర్వాత మీరు ఒకసారి మీ ఛానల్కి వెళ్ళి అనలైజ్ చేయాలి. ఓకే, సో నా సబ్స్క్రైబర్స్ ఎక్కడి నుంచి చూస్తున్నారు, అంటే ఏజ్ గ్రూప్ ఎలా ఉంది, వాళ్ళు ఎంతమంది జెంట్స్ ఉన్నారు, ఎంతమంది లేడీస్ ఉన్నారు, so plus what type of కంటెంట్కి ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి మీరు చేసిన వీడియోస్లోని. సో ఎక్కువ కామెంట్స్ దేనికి వస్తున్నాయి, ఎక్కువ లైక్స్ దేనికి వస్తున్నాయి, సో ఏ వీడియో ఎక్కువ చూశారు. సో మీరు ఫీడ్బ్యాక్ తీసుకోవాలి మీ వీడియోస్ని చూస్తూ వాళ్ళ ఎంగేజ్మెంట్, ఎక్కువ వ్యూస్, తర్వాత లైక్స్, తర్వాత షేర్స్ కావచ్చు, లేదంటే సబ్స్క్రైబర్స్ ఎలాంటి వీడియోస్కి వస్తున్నారు. సో ఇవంతా ఏంటంటే అనలైజ్ చేయాలి. సో ఇది వచ్చేసి ఫోర్త్ టిప్, ఓకేనా. సో నెక్స్ట్ టిప్ ఏమంటే, నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ ఏమంటే ఇప్పుడు మీరు ఒక 30 లేదా 40 వీడియోస్ చేశారు. 30-40 వీడియోస్ చేసిన తర్వాత మీ వాయిస్ కావచ్చు, లేదంటే మీ బ్రాండింగ్ కావచ్చు, అంటే మీరు స్టార్టింగ్లో వీడియో ఎలా స్టార్ట్ చేస్తున్నారు, ఎలా ఎండ్ చేస్తున్నారు, సో ఇవంతా ఒక బ్రాండింగ్, ఒక కైండ్ ఆఫ్ మార్కెటింగ్ చేసుకోవాలి. సో మీ వాయిస్ని మార్కెటింగ్ చేసుకోవాలి, మీ ఛానల్ని మార్కెటింగ్ చేసుకోవాలి. మార్కెటింగ్ చేసుకోవాలి అంటే మళ్ళీ క్రియేట్ చేస్తారు కదా, అప్పుడే మీరు దాన్ని మార్కెటింగ్ చేసుకునేటట్టు మీరు బ్రాండింగ్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి fifth tip. Okay, so final tip sixth, అంటే ఫైనల్ సిక్స్త్ టిప్ ఏమంటే స్కిల్స్. అంటే ఇప్పుడు నేను ఫస్ట్ వీడియో నుంచి ఒక 40 వీడియోస్ చేశాను. 40 వీడియోస్ చేసిన తర్వాత నేను కూడా నేర్చుకోవాలి అంటే సో వేరే YouTube సక్సెస్ఫుల్ యూట్యూబ్లో వేరే సక్సెస్ఫుల్ YouTube క్రియేటర్స్ లేదా ఎక్కువ వ్యూస్ వచ్చే ఛానల్స్ కానీ, సో వాళ్ళు ఎట్లాంటి కంటెంట్ చేస్తున్నారు, సో దాని నుంచి ఏమన్నా నేర్చుకోవచ్చా, లేదంటే ఎడిటింగ్. సో ఫస్ట్ వీడియో మీరు చూడండి, తర్వాత మీరు క్రియేట్ చేసిన 40th video అయితే చూడండి. సో 40th వీడియోకి ఫస్ట్ వీడియోకి వీడియో ఎడిటింగ్లో ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవచ్చా, అంటే వేరే టూల్స్ ఏమన్నా యూజ్ చేయొచ్చా, కంటెంట్ వీడియో క్రియేట్ చేసినప్పుడు ఏదన్నా వేరే కొంచెం వీడియో క్రియేట్ చేసినప్పుడు ఏదైనా కొంచెం ఇంకొంచెం విజువల్ కంటెంట్ కానీ, అంటే మంచిగా అంటే అట్రాక్టివ్గా ఉండే విజువల్స్ కావచ్చు, లేదంటే వీడియో క్రియేట్ చేసినప్పుడు కొంచెం క్రియేటివిటీ కావచ్చు. సో వీటన్నిటి యూజ్ చేసి బెటర్గా చేయాలి వీడియోస్. దాన్ని మనం ఏమంటామంటే సో యాజ్ ఎ క్రియేటర్గా నువ్వేం చేయాలంటే కొత్త కొత్త టూల్స్ నేర్చుకోవాలి, కొత్త కొత్తగా ట్రెండ్స్ ఏమున్నాయో అంటే వేరే క్రియేటర్స్ ఎలా చేస్తున్నారు, సక్సెస్ఫుల్ క్రియేటర్స్ అక్కడి నుంచి నేర్చుకోవాలి. సో యూట్యూబ్లో కూడా రీసెర్చ్ చేయాలి, మంచిగా రీసెర్చ్ చేయడం నేర్చుకోవాలి. సో నిన్ను నువ్వు అప్స్కిల్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి ఫైనల్ టిప్. సో చూసాం కదా, ఫస్ట్ అయితే మనం ఫస్ట్ పాయింట్ ఏం మాట్లాడుకున్నామంటే నిజంగా యూట్యూబ్లో డబ్బులు ఎర్న్ చేయొచ్చా లేదా అనేది మనం చూసాము. రెండో పాయింట్ ఏం మాట్లాడుకున్నామంటే తెలుగులో ఏవి హైయెస్ట్ సబ్స్క్రైబర్ ఛానల్స్ ఉన్నాయి, వాటి నుంచి రెవెన్యూ ఎంత వస్తుందనేది చూసాము. ప్లస్ వాళ్ళు ఎట్లాంటి వీడియోస్ చేస్తున్నారు అనేది కూడా చూసాం. ఫైనల్ టాపిక్ మనం ఏం డిస్కస్ చేసామంటే ఒకవేళ మీరు YouTube స్టార్ట్ చేయాలి అనుకుంటే టిప్స్ అంటే ఏం చేయాలి అనేది కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. ఓకే, సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో that నేను కంటెంట్ అయితే క్రియేట్ చేస్తూనే ఉంటాను ఈ సేమ్ టాపిక్ మీద. ఒక ఈ ప్లేలిస్ట్లో అయితే మనకి యూట్యూబ్లో డబ్బులు ఎలా సంపాదించాలి, వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలి, సో ఏఐ యూస్ చేసుకొని వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలి, సో ఈ టాపిక్ మీద అయితే నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. So if you